वो 650 वाला लगा लो सर मैक्सिमम। ठीक है, वो ट्रांसपेरेंट वाला हो गया।
ఓకే హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. మనం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటామండి. ఎవరికైనా ఢిల్లీ వచ్చిన వాళ్ళకి వెహికల్ ఇప్పిస్తాం. మనం యూట్యూబ్లో పెట్టిన ఎవరైనా కావాలన్నా కూడా మీకు నచ్చితే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు. మీకు ఒకవేళ రాలేకపోతే కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ ద్వారా కానీ వెహికల్ ఇస్తామండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉందండి. Mahindra XUV500 W10 అండి. 6 air bags, sun roof vehicle. ఇది వచ్చేసి సింగిల్ వన్ అండి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగుటికి నాలుగు టైర్లు కూడా మీకు 90% ఉన్నాయండి టైర్లు అయితే. దీనికి రీడింగ్ వచ్చేసి 49,000గా ఉంది. కానీ రీడింగ్ అయితే కొంచెం ఒరిజినల్ అయితే కాదు. ఓనర్ దగ్గరే ఉంది వెహికల్, ఒరిజినల్ అని అంటున్నాడు. కాకపోతే దీన్ని 74,000 ఏమో షోరూమ్ అని చెప్పారు. 74,000 వరకు తిరిగిందని. 45,000, 48,000 రీడింగ్ ఉందండి ఇది. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ ఏ పీస్ కూడా రిప్లేస్ కాదు. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆస్కింగ్ ప్రైస్ కూడా 6,25,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే 5, 10, 10,000 అట్లా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎవరైనా ఈ వెహికల్ కావాల్సింటే మిస్ కాకుండా తీసుకోవచ్చండి. ఒకసారి మీకు డోర్ టు డోర్ వెహికల్ చూపిస్తా చూడండి. Mahindra XUV500 W10 అండి. 6 air bags, push start button, alloy wheels. Vehicle అయితే చాలా బాగుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయండి. W10 vehicle ఇంత తక్కువలో మనకి దొరకకపోవచ్చు అండి. కాకపోతే 2015, నాలుగు టైర్లు ఉన్నాయి, రూపాయి పని లేదు. జనరల్ సర్వీస్ చేయించుకొని వెహికల్ తిప్పుకునేలా అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా బాగుంది చూడండి. చాలా దగ్గరగా చూపిస్తున్నాను. రియర్ వైపర్ ఉంటుందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ డ్రైవింగ్ చేశాను. డ్రైవింగ్ చేసిన తర్వాత సస్పెన్షన్ కూడా చాలా బాగుంది. సీట్ కవర్లు కూడా తీయలేదండి. సీట్ కవర్లు కూడా ఎక్కువ పోలేదు. చాలా నీట్గా ఉంది. లెదర్ సీట్లతో ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. టూల్ కిట్ ఉంది. మీకు స్టెపిన్ టైర్ ఒక 20% వరకే ఉందండి. చూడండి, మీకు డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ రాదండి. మొత్తం కంపెనీ పేస్ట్తో ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు మీరు. డోర్ కూడా కంపెనీ పేస్ట్తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి.
Mahindra XUV500 W10 అండి. 4 టు 4 కొత్త టైర్లు ఉన్నాయి. రూపాయి పని పని లేదు. జనరల్ సర్వీస్ చేయించుకొని తిప్పుకోవాలి. డోర్లు కార్ అయితే చిన్న చిన్న ఇట్లా చిన్నవి ఉన్నాయండి. కనపడి కనపడినట్టు ఉన్నాయి. అవి కనపడిన కూడా కనపడవు. చూడండి, వెహికల్ అయితే డోర్లు కూడా కంపెనీ పేస్తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేవండి. Non accidental vehicle, all company పేస్తో ఉన్నాయి. నడుమధ్యలో సీట్లు కూడా లెదర్ సీట్లు ఉన్నాయండి. ఆర్మ్ రెస్ట్ ఉందండి. మీకు సెంట్రల్ ఏసీ ఉంటుంది. బ్యాక్ సైడ్లో కూడా ఏసీ వస్తుంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఈ వెహికల్ అయితే చూడండి అండి, కో డ్రైవర్ డోర్ అండి. చూడండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. సీట్లు కూడా చాలా బాగున్నాయండి. లెదర్ సీట్లు, ఆర్మ్ రెస్ట్ ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూడండి అండి, వెహికల్ అయితే తక్కువే తిరిగింది. కాకపోతే వాళ్ళు 49,000 ఉంది, కానీ అదైతే నేను నమ్మలేకపోతున్నా. షోరూమ్ ట్రాక్ లేదు. ఒక 70,000 తిరిగిందని చెప్పాడు. వెహికల్ అయితే ఎక్కువ తిరిగింది అయితే కాదండి. వెహికల్ అయితే చూడండి అండి, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కంపెనీతో వచ్చిన లేబుల్స్ కానీ ఏది కూడా ఎటువంటి డ్యామేజ్ కాదండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చూడండి సార్, మీటర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏమి లేవండి. హారన్ కూడా వర్కింగ్లో ఉంది. మీకు సౌండ్ కూడా చాలా బాగా వస్తుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్లు అయితే చాలా అంటే చాలా స్మూత్గా పడుతుందండి. 1 నుంచి 5 వరకు, 6 వరకు. రివర్స్ గేర్ కూడా మీకు రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉందండి. చూడండి, మీకు మీటర్లో కూడా వార్నింగ్ లైట్స్ ఏం లేవు. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండ్ ఉంది, రియర్ ఏసీ ఉంది. క్లచ్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సార్. ఆర్మ్ రెస్ట్ ఉంది, లెదర్ చూడండి. ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి. చూడండి, మనం ప్రతిదీ కూడా కిలోమీటర్లతో సహా దీంట్లో మనకి అన్ని చెప్తుందండి. ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఏంటి మనకి అన్ని కూడా దీని డీటెయిల్స్ ఉంటుంది. మీకు సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది చూడండి సార్.
మీకు సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉందండి. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను. ఇంజన్ కూడా చాలా బాగుందండి. నేను ఆల్రెడీ చెక్ చేశాను. వాడిన వెహికల్ అయితే కాదండి, ఎక్కువగా రఫ్గా వాడిన వెహికల్ అయితే కాదు. చూడండి సార్, బ్యాక్ సైడ్ సీట్లు కూడా లెఫ్ట్ రైట్ సైడ్ వెహికల్ అయితే చాలా బాగుందండి. చూడండి అండి, మీకు రైట్ సైడ్ ఆప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. స్టిక్కర్లు కానీ ఎటువంటి పట్టీలు కానీ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కాదండి. లెఫ్ట్ సైడ్ యాప్రాను, ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. చూడండి అండి, మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ కాదండి, కంపెనీ పేస్ట్తో ఉంది. చూడండి, పానా పడలేదండి ఎక్కడ కూడా, అంత నీట్గా అయితే ఉంది వెహికల్. బ్యాటరీ కూడా 2023లో వేసిన బ్యాటరీ అండి, కొత్త బ్యాటరీ ఉంది. చూడండి, ఎటువంటి మార్కింగ్లు కానీ ఏది కానీ ఏది డిస్టర్బ్ కాలేదండి వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, చూశారు కదా vehicle Mahindra XUV500 W10, XUV500 W10 అండి. 6 air bags, push start button, single owner, insurance available ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి 49,000 కిలోమీటర్లు తిరిగింది. కాకపోతే దీనికి 70,000 దాకా తిరిగిందండి. 49,000 రీడింగ్ అని డౌన్ చేశారు వెహికల్. నాలుగుకి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. స్టెపిన్ టైర్ వచ్చేసి 20% ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. దీని ఆస్కింగ్ ప్రైస్ 6,25,000 చెప్తున్నారు. ఆన్ టేబుల్ 5-10 వేలు డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.